ఐదు రూపాయలు వేసుకొచ్చుకో. ఇప్పుడు కట్టమే కట్టం చెప్పడానికి వచ్చే నీ దగ్గర లేదా, నా దగ్గర లేదా? ఏం లేదు, మంచిగా మహారాజు ముంగడ మూలే పెట్టుకో, మంచిగా కూర్చుంటా. ఏం లేదు బాబా. చెప్పరాదమ్మా, మళ్ళీ వచ్చి నడుస్తావు. ఓ తల్లి, మనవరా మనరా
ఎరకడిగే వారారు ఎవరు లేరమ్మా
ఇద్దరు ముంగట్టే ఉన్నామమ్మా, వెనకలేము.
తిరగ ముందుకు తీపి, దిగక ముందుకు లోతు. బాయి గడ్డ మీద నిలబడి బాయి రవు చేసి ఎన్ని నీళ్ళు ఎన్ని వదనాల నీళ్లున్నాయని లెక్కించి చెబుతారు. మాలు ముందటగా దేవరమ్మ, మాలు ముందటగా దేవరమ్మ, మాలు ముందర తిరుగుతున్నది రమ్మ. ఎరుకో ఎరకాని తిరుగుతంటే ఎరకలవ్వ మాటలు కానాడు చూడు. అగో ఆ లక్క కోలడ మాలు మీద ఉన్నది ఆ బిడ్డ రూపం చెవులార విన్నది.
రామ రామ రఘురామ దేవ దేవ రామ నీ కరుణ దేవ. ఆడవిల్ల దేవరమ్మ రూపవతి దేవి. అరే రే రే, ఈ ఎరకలల్ల మాట బహుసూటి ఆట, ఉన్నది ఉన్నట్టు చెబుతా, లేని లేనట్టు చెబుతా అని ఆ తల్లి చూడు మాల కింద తిరుగుతుంది. నాలుగొత్తుల్ల నాగవెళ్ళి వచ్చింది. నాగవెళ్ళి కీడు కచ్చనా లేక మేలు కచ్చనా? అరే రే, నేను అడిగి తెలుసుకుంటాను అన్నది ఆడవిల్ల రూపవతి దేవి. మాలు మీదికెళ్ళి తల్లి మాలు కిందికి కళ్ళ చూసినది. మాల మీదికెళ్ళి మాల కిందికి చూసే వరకు అరే రే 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 రే, ఆ ఎరకలి తల్లి కళ్ళ చూసి, అమ్మా ఓ తల్లి ఎరకలి తల్లి, మాలు మీదికి రావమ్మా, మాకు ఎరక చెప్పి పోదు నా తల్లి ఉన్నదాట.
అమ్మా ఓ ఎరకలమ్మా అన్నది. ఆ అటు చూసినట్టు చూసింది మళ్ళీ ఎక్కడనమ్మా?
అటు ఇటు నాలుగు దిక్కులు ఎక్కడో కాదు, తల ఎత్తి మాలు పైకి చూడవమ్మా.
మరి అటు చూసి ఇటు చూసి అటు అమ్మా వారి ఈ లంజనా సౌతేకింత అందంగా ఉన్నదంటే దీని మొగడు ఇంకా ఎంత అందంగా ఉన్నాడో రావో.
ఓ కళ్యాణ, ఎవరికి ఎవరు సాగితే? ఓ కళ్యాణ, ఓ పంచుకొత్త కళ్యాణ, ఎవరికి ఎవరు సాగుతే? ఇసుకెక్కిందా? ఎడమ చేత ఏ పందుకొత్తలేడుతుంది, ఇక బువ్వ చేత ఏదన్నా కానీ మంచిదైతేనో ఇక్కడ ముక్కు కాడ పెడతారు, పంది అయితేనో కంపెనీస్తారు. ఓ ఎవరికి ఎవరు సాగుతారు కళ్యాణ చెప్పురా, ఎవరికి ఎవరు సాగుతారు చెప్పుర్రి.
ఎవరికెవరి సమితి సామలకాయలు ఎవరి పథకానికి ఎవరు
ఎవరమ్మ ఎవరు ఆశపడ్డారు ఇప్పుడు ఇక్కడ? ఎవరు వస్తారు రావా?
లేదు.
లేదు న్యాయం లేదా ఇక్కడ ఈ ఊళ్ళే?
అమ్మా
నాంచారే వస్తుందట నీ దగ్గర, నాంచారికే కళ్ళవాడు.
చచ్చబాత మరి ఆనాడు చూడగటువంటి కనుకనేమి ఆ దేవరంబ రూపావతిని చూస్తే రెండు కళ్ళు చెక్కు వల్ల. అబ్బా ఓ బిడ్డ మాలవీధిక
మాల మీదకి రావమ్మా.
బిడ్డ వస్తగాని ఓ సో సోరిక్కిరమా.
ఓ సండగొత్త ఏ ఇక్కిరి సోరిక్కిరి ఏ ఇక్కిరి లేవు. నువ్వు అచ్చినట్టు సోడిక్కిరి అంటే ఏ ఇక్కిరి లేదు ఇక్కడ. అంటే అంటే ఏంటిది సోడిక్కిరి అంటే?
అమ్మా మా ఎరకల భాషలా బుక్కెడంత పువ్వు ఉన్నదని అడుగుతున్న బిడ్డ.
ఓ బువ్వకు సోడిక్కిరి
మా ఐదుగురు అత్తలు సద్దన్నం పంపిళ్ళు. మా భర్త నేను తినంగా
ఇంత దిక్కిరట.
ఇప్పుడు నన్ను కూడా అలానే కలుపుతారు.
నువ్వు గిట్ల చూపెట్టవా? సైడ్ కొంచెం గింతే ఇక్కిరి.
ఉన్న కాడికి తిన్నాం ఏది లేదు అంటారు. అమ్మా ఓ కర్రీ కర్రీ ఇక్కిరమా.
అంటే కర్రీ అంటే కర్రీ అంటే ఏంటిది? ఇక్కిరి అంటే ఏంటిది?
అమ్మా గింత
ఆ కర్రీగానే ఉన్నా, కర్రీగానే ఉన్నా, మీ అంత కర్రీ ఇక్కిరే, అందరం కర్రీగానే ఉన్నాం, కర్రీ ఇక్కిరే.
అట్లా కాదురా బొర్రన్న, నేను ఇంత కూర ఉన్నదా పులుసు
అంటే నా బుర్ర సంగతి నీకేమరక?
ఏమైంది? ఏమో పొడుసు అయితే
పులుసా? ఏం పులుసు?
సాంబార్ బాగా దిగింది.
కూర కూర
ఓ బొచ్చడంత ఉన్నది, సాంబార్ ఉన్నది, మటన్ ఉన్నది, చికెన్ ఉన్నది. పో
మలపై చికెన్ తెచ్చింది.
బుడ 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 బొంగుతుంది కావచ్చు, బగిన పట్టుకొని పోయికిరి.
ఓ కర్రీ కూడా ఇల్లే.
ఆ?
లేదు లేదు
లే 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 బాగా నువ్వు ఇల్లంటే బాగా తల్లు అంటాను.
అమ్మా ఓ నిర్బెత్తులు ఎక్కిరమా?
ఓ ఏ ఇక్కులు నిరిపిత్రిక్కిరా ఎలా వసుకుంటా ఇక్కిరి నీకు నిరిపిత్రిక్కిరి బగ బగ మాట మండి ఇక్కిరి నిరిపిత్రిక్కిరా నిరిపిత్రిక్కిరా
అట్లంటే నాకు అర్థం కాలే తల్లి.
అమ్మా గింత సుట్ట మీదకి అగ్గి ఉన్నదా అన్న బిడ్డ.
అగ్గి అగ్గి కూడా లేదు.
ఓ ఏడిక్కిరమా?
అంటే
నీ ఇక్కిరి కాలిపోతే నీకు అర్థం ఎలా పూసుకోరా? నిరిపిత్రిక్కిరా యాచిక్కిరా నీ బాధ ఏం చెప్పు. నీ తెలుగు రానే పంచ మళ్ళకా ఇక్కిరి ఎందుకమ్మా నీకు? నీ ఇక్కిరిలో మా ఇక్కిరి ఎత్తు పక్కన ఒడగట్టు.
అమ్మా ఏడంటే మా ఎరకలల్ల బాసలకి ఇంత గుడంబు ఉన్నదా అన్నట్టు బిడ్డ.
ఓ మా మొగలు చూడమ్మా, మేము గుడమలాటలు ఎక్కిరా.
మేము కూడా మన లెక్క.
మేము మంచి మంచి బెండలు ప్యాంట్లు పక్కకెత్తాను.
ఏం ఏం మాట్లాడుతున్నావు?
పో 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 బాంచను గా ఇక్కిరిగా కూడా ఇక్కిరి మా దగ్గర లేదు.
ఓ బిడ్డ మాల మీదకి ఎక్కిరమా అంటే
ఇక అన్ని కిర్లేనే ఇలా బాస ఎక్కన
అయితే మాల మీదకి రమ్మంటున్నావు.
మా దగ్గర.
గమాల మీద కాట నాగులా నాగన్న కానత్త ఉన్నది నాగులా నాగన్న. గమాల మీద కాట నాగులా నాగన్న కానత్త ఉన్నది నాగులా నాగన్న. గమాల మీద
అమ్మా
నీకు నేను ఎరక చెప్పాలంటే నా దేవరంత కనకాల భూదేవరెత్తు గద్దెరేయాలని బిడ్డ గద్దె మీద మరి వేలాడుతుడు అడ్డం పొడుగు మూడు బండారు గీతలు గీయాలి.
అలికిన
అలకిరవు ముగ్గేసినావు కానీ బిడ్డ బుట్టి తీసి నీ గద్దె మీద పెట్టుకో.
ఏకైతే మీరే పెట్టాలి.
అలికిన గద్దె మీద అంటాందిరా.
బాంచనే
సరే
బుట్టి తీసింది కానాడు గద్దె మీద పెట్టింది ఆ దేవరంబ. ఆ ఆనాడు చూడు రంభ మనసు లోపల అనుకుంటుంది, మరి వేనాడు తిని అతో గతి చేయండి నేనాడదాన్ని కాదు.
మరి ఆనాడు చూడవమ్మ,
గోసిపాయిలం అంత చేసిందో ఎత్తు ఇదో ఎత్తు.
మళ్ళీ దెబ్బ తగిలిదే
తాడిగిట్ట తేగాల ఎదురెక్కిచ్చినా మా సువి.
నాకు తెలియదు, అర రెండు కాళ్ళు దాకా కూర్చుంటా. ఆనాడు చూడు దేవరంబ, అరే రే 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 ఓ బిడ్డ గట వంటి గనక నీవి నీకు ఎరక చెప్పాలనా నన్ను పిలిచినవా బిడ్డ? కోల పుడుచుకో,
అంటే ఏం పుడుచుకోం, ఏం కోలా పుడుచుకో నాకు చెప్పు బాంచను.
నా బుట్టిలో ఉన్నది కావెల్లి పుల్ల, ఈ కావెల్లి పుల్ల నీవు చేత పట్టుకుంటే నాకు ఆకులు దొరుకుతాయి, నీకు చెప్తారు.
అవుతుంది మళ్ళా దెబ్బలే.
అంటే నీకు ఆతులు దొరుకుతాయా?
ఆకులు రా ఆకులు.
అదే దేవుని వాక్కులాట.
దేవుని ఆకులు.
వాస్తులు వాస్తులు
వీడు అసలే తల్లి తక్కువ పుట్టుక పుట్టిన నాలుగ మందం ఉన్నది.
ఓ బిడ్డ గానాడు చూడు గటవంటి గనక నీవు నీకు ఎరక చెప్పాలని నన్ను పిలిచినవు. ఆనాడు చూడు గటవంటి గనక నీవి దేవరమ్మ ఏమన్నది బిడ్డ రూపవతి. ఆనాడు గటవంటి గనక నీవి చూడవమ్మ, కొల్లు రెండు కూర వదల మల్లయ్య పేరెండు కూర పెదపుల మల్ల కొలుపులిచ్చటోడ కౌరెల్లి మల్లు ఆకులిచ్చటోడ ఐలోని మల్లు దండం రోపాంచను.
దాన్నివే అవ్వ, నీకు దాన్ను, నీ బుచ్చికి దాన్ను, నీ గద్దెకు దాన్ను.
ఏం
నువ్వేమన్నావా? ఎలా గద్దె దాన్ని మొక్క అని చెప్పని లేదా?
బుట్టి లోపల ఉన్నది ఎల్లమ్మ గద్దె గద్దెకు మొక్కు.
గా గద్దెకే మొక్కుతానా? నీ గద్దె కావాలి మొక్కుతానా?
అన్నట్టు.
నీ గద్దెకు మొక్కలు అంటే అప్పుడు ఎగదగనోడే నీకు గద్దెకు మొక్కుతాడు. అమ్మాయి గంజ పోయినాడు, అక్క చెల్లెలు నడుచుకున్నాడు, అవి కావాలైతే నీ గద్దెకు మొక్కుతాడు. కథ చేపించుకొని చాలు దెంగ పైసలు ఎక్కడని చెప్పి అంటారు చూసినావా? గవాళ్ళు మొక్కుతారు నీ గద్దెకు.
అప్పుడు అన్నారు కానీ ఇప్పుడు ఎవరు అంటారు? అన్న కాడికి ఐదు వందలు ఎక్కువ ఇచ్చి సాగదోలుతారు.
ఆ వ్రతండా పోతే బువ్వ పెట్టిన వెయ్యి రూపాయలు ఇస్తే తీసుకున్నారు, కథ పైసలు ఇచ్చిర్రు రాయని. వాళ్ళు ముక్కేడంత బువ్వ పెట్టిర్రు, మీ పైసలు మీకు ఇస్తాను, మీరు అన్నం పెట్టినందుకు వెయ్యి రూపాయలు ఇస్తాను, నా వెసుగా తీసుకున్నారు. ఇక ఇంట్లో వచ్చారు బయటికి వెళ్ళు లేదు. ఇక వెయ్యి రూపాయలు ఇచ్చిన వాడికి ఇస్తారు మా వెయ్యి మాకను వాడు అడ్లకెళ్ళి చూసురు.
తీసుకున్నోడేం పోగు పోసిండ్రు, వారం వెళ్ళలేదు, ఆటో మీదకి వెళ్ళి ఆటో బొర్ర వాడి మన నడివి ఇరగలేదని నడివికి మన సొమ్ము తిన్నోడు ఎవడు బాగా పడతారు. నీకు ఎవరికి రాయరక
అవ్వ దొరసానికి
నీ మూతి పోతలింగన్న మూతున్నట్టున్నదిరా.
అప్పుడే అనుకున్నా గట్టినే ఉంటుంది.
అమ్మా పొల్లు రెండు కూర వదల వల్ల కొలుకులిచ్చటోడ కౌరెల్లి మళ్ళీ వాకులిచ్చటోడ ఐలోని వల్ల దండం రోపాంచను.
అటు చెప్పు బాంచ, నేను లేచిపోతా.
నీ దగ్గర మొక్కుడద్దు, నీ బుచ్చిగా ఊసుండద్దు.
అమ్మల ఓలయో ఎరక గోపాల లవలయో ఎరక గోపాల చిన్నకు చెప్పేదెరక, పెద్దలకు చెప్పేదెరక, ఆరికి చెప్పేదెరక, మగనారికి చెప్పేదెరక, పరిల ఓలయో ఎరక గోపాల నాకు చెప్పేది, పిల్లలకు చెప్పేది, ఆరికి చెప్పేదెరక, మగనానికి చెప్పేదెరక, పాలేరుకు చెప్పేదెరక, పటవారికి చెప్పేదెరక. ఓ బిడ్డ, నీ పేరు రూపావతి.
నిజమే బాధ్యత, నిజమే.
నిజమే నిజమేనమ్మా.
లగ్గం ఒక్కటైంది కానీ నాగ వెళ్ళి కాలేదు. నాలుగు రోజులకు నాగ వెళ్ళి వచ్చిందే బిడ్డ. కీలు కచ్చన మేలు కచ్చన నన్ను పిలుచుకున్నావు, అది మేలుకు రాలేదు, కీలుకే వచ్చిందే బిడ్డ. నీ అవ్వగారు ఊరు ఏడు వందల ఇరవై ఐదు మైళ్ళ దూరం వీరచక్రపురి పట్టణం. నీ తండ్రి పేరు వీరచక్ర మహారాజు, నీ తల్లి పేరు కమలాద్రి దేవి. నీకు ఐదుగురు అత్తలు, ఐదుగురు మామలు నీకున్నదే బిడ్డ. ఐదుగురు పొత్తుల నీ భర్త ఒక్కడేనమ్మా. అరే
ఏంటది
ఒక్క మాట కీలు కచ్చరా మేలు కచ్చరా అని నన్ను మరి ఏనాడు చూడు అడుగుటానికి నన్ను పిలుచుకున్నావమ్మా.
ముగ్గులు పెట్టుకోవద్దా?
బిడ్డ, నాలుగు రోజులు నాగవెళ్ళంటే మేలుకు రాలేదు, కీలికే వచ్చింది.
వాళ్ళు లేరా? వేరే ఉంది.
తెల్లార వరకు నీ భర్త మత మతాన మాయమైపోతాడమ్మా.
రోజునే.
బిడ్డ రూపావతి, తెల్లార వరకు నీ భర్త మతాన మాయమైపోతాడన్నప్పుడు గుల్లెడు వేగులకు బెల్లం అల్లై జాలుగుండె జల్ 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 జల్లు అల్లది. అందుకే అంటారు ఆనాడు రూపావతి అన్నది, ఓ తల్లి ఎరకలవు, నా భర్త పోయినాక ఈ బంగుళాలు ఎవరి కొరకు, సతి పురుషుడు పోయినాక ఆడిదాని చక్కదానం ఎవరి కొరకు, అవ్వా నా భర్త పోయినాక ఎరకలవు, నా భర్త పోయినాక ఎరకలవు, ఎవరి కోరకు నేను బతకవాలే అని ఏడుతంటే ఓ బిడ్డ రూపవ్వా,
కీడుకు మేలు లేదా, తప్పుకు తాసీలున్నారు, శరణన్నదానికి మరణము లేదన్నారు. ఈ కీడెట్ల తేలిపోవు తిరకరమా, నారుబోతీర తల్లివి నువ్వున్నావు. ఇయ్యా నీరల్ల పోయలేవా ఎరకాలి తల్లి, నా భర్తను కాపాడుకునే మార్గమే లేదా? అరే కీడుకు మేలు మార్గం ఉంటే నాకు చెప్పు ఓ తల్లి ఎరకలమ్మా.
సిక్కింది నాకు సిక్కముల బిడ్డోలే, దొరికింది నా సమితి దోసకాయ కొడవలోనే అనుకుంటుంది రంభ. ఇక నన్ను నువ్వు నమ్ముకుంటే నమ్ముకుంటే నా దగ్గర కొన్ని చెట్ల పొగలున్నాయి బిడ్డో, నువ్వు నన్ను నమ్ముకుంటే నేను చెట్ల పొగలిస్తా, విడిపోయిన సంసారాన్ని కూడగొడతా గాని కూడున్న సంసారాలు ఇచ్చగొట్టి ఆడదాన్ని కాదు. నన్ను నువ్వు నమ్ముకుంటే నేను చెట్ల పొగలిస్తా. ఇద్దరు భార్య భర్తలు చూడు, అగో నేను ఇచ్చిన చెట్ల పొగలు నిండా దుప్పటి కప్పుకొని వేసుకున్న బ్రహ్మముళ్ళు ఇడిసి నువ్వు ముందుకు మూడడుగులేసి నిండా దుప్పటి కప్పుకొని నేను ఇచ్చిన చెట్ల పొగలు నువ్వు వేసుకుంటే ఈ పొగ నీకు రోమ రోమాన ఇడవారుతంటే పొద్దుగాల నీ భర్త నువ్వు తిట్టినా ఓడు, నువ్వు కొట్టినా ఓడు, మేకల్ల కుక్కోలే నీ ఎంబడి నీ కొంగు పట్టుకోని రూపా రూపా అనుకుంటా నీ ఎంబడి తిరుగుతాడు.
నువ్వు నాకు ఎంతటి చల్లటి వార్త చెప్పినావమ్మా, నా తల్లి లాంటి దానములు ఎరకాలి తల్లి. అమ్మా, ఒకవేళ నువ్వు వచ్చిన గడియ మంచిదైంది, నువ్వు ఒకవేళ రాకపోతే తెల్లారి వరకు నా భర్త నాకు దక్కకపోవు. నువ్వు దేవత లెక్క వచ్చినవమ్మా, నువ్విచ్చే నా చెట్ల పొగలు నువ్వు చెప్పిన మార్గంగానే అరే నా భర్తకు నేను పైసత్తి సాంబరేని పొగలేసినట్టుగా నిండా దుప్పటి కప్పుకొని పొగలేసుకుంటామమ్మా.
ఆనాడు చూడు దేవరంబ ఏమనుకున్నది, చెట్ల పొగలని దీనికి మత్తు పొగలియ్యాలి. ఆనాడు చూడు గడవండి కనుకనేవి బల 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 ఆనాడు చూడవమ్మ. అగో మత్తు చెట్ల మీద మంత్రాలు చదివింది. రూపవతి చేతులు పెట్టింది ఆనాడు చూడు. అవో చెట్లు మరి వేనాడు చేతులు ఎప్పుడు పెట్టిందో దిగ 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 మారి దిగింది.
ఆ మాలుది ఎరకలి తల్లి అరే మాలి కింద ఉన్నది. అబ్బబ్బా ఎరకల తల్లి మాట ఎంతటి బహుసూటి. ఈ తల్లి రాకపోతే తెల్లారా నా భర్త నాకు దక్కకపోవు అని అగ్గులు తెచ్చి మరి అగ్గుల్ల చూడు. అబ్బా ఎరకల తల్లి చూసినవా నా మేలు కోరింది కానీ నా కీడు కోరుతుందని తెలుసుకున్నది కాదు. ఆడిదానికి ఆడిదే శత్రువు అన్నారమ్మా. ఎంతటి చదువుల మంత్రులు తల్లి నీ గుణం ఎంత నిర్మలమైంది, నీ మేలు నేను మరవనమ్మా. బ్రహ్మముళ్ళు ఇడవకపోయినా కర్మ ఎత్త ఉండును. అరే రే ఆనాడు చూడు ఆ తల్లి మరి ఎవరయ్యా రూపవతి అగ్గులు తెచ్చింది. అగ్గుల చూడు మంచి పొగలు కావచ్చునను కోరి ఆనాడు చూడు రెండ దుప్పటి కప్పుకోరి ఆ పొగలు ఎత్తదేనమ్మా. పొగలు ఏనాడు వేసిందో మరి అగో ఆనాడు చూడు రూపుకు చక్కన రూపవతి దేవికి సొక్కునిది రానత్తాయమ్మ. రూపవతి దేవి అమ్మ అరే రే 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 సొక్కు నిద్రలత్తి ఆ మత్తు పొగలు వేసినాడు. ఆ లక్క కూరల మాలంతరికోని సొక్కు నిద్రలత్తి అట. కింద ఉన్నది ఎవరయ్యా గనాడు చూడు. ఈ ఎరకలి తల్లి అనుకున్నది గాని మాయల కోరి రంబాని ఆ రూపవతి దేవికి తెలవకపాయనం. ఒక్కసారి మాలి కింద ఆ రంపాల రాజుకు మెలక రావాలని ఏనాడు చూడు.
అలనా దైవమా దైవమా రామ రామ దైవమా నీకేమి చేదునా రమ రమ దేవరమ్మ గానాడు. అగో మరి ధర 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 ధరమంట మారు మీది కచ్చనా. మారు మీది కచ్చ వరకు నేను ఇచ్చిన మత్తు పొగలు పని చేసినా పని చేయకపోయా అని ఆ చూసే వరకు రూపావతి ఎల్లమ్మ కాడ మేకపోతున్న మత్త కొరిపినట్టు పండుకొని ఉన్నది. ఎప్పుడు పండుకొని ఉన్నదో ఆనాడు చూడు మరి గటవంటి కనుకనేమి ఎక్కడ వాయ వీడని చూసే వరకు మంచిగా పట్టి పానుపుల మీద వండుకొని ఉన్నాడు రంపాలు. ఏ
ఇక సావని
రంభ దగ్గర ఉన్నది అస్తమాన కట్ట తీసి గిరగిర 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 తిప్పింది. మరి రంపాల రాదు మీద పో
ఇక బాట.
రంపాల రాజు మీద ఎప్పుడు మోపిందో బంగారు బల్లిని వేసుకున్నది రంభ. మరి పోరడు చూడు, బంగారి బల్లిని చేసింది, బుట్టిలో వేసుకున్నది. అగో ఆ మాల మీద కాలు లేపి అల్లనే రాడి అల్లనే రాడి రంభ బయలుదేరి మళ్ళా వస్తా ఉన్నది. అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి ఆడికెళ్ళి దేవారమ్మ ఏడి కట్టాది అల్లనే రాడి. అమరలోకము చూడు ఢిల్లీ పట్టం పొలిమేర సరస్సు కాడికి వచ్చినది. అమరలోకం ఢిల్లీ పట్టణం పొలిమేర సరస్సు కాడికి వచ్చింది. ఒక్కవేళ నేను వీడిని తీసుకొని పోతే వీళ్ళ జాడ పాండవులకు దొరుకుతా నన్ను బతకనిస్తారా? ఏ ఆడికచ్చి ఆరే చెట్టు అడిపెట్టింది, గునుక చెట్టు గుంజి పట్టింది, మడివెడంతా బండ తెచ్చింది. ఆ పొలిమేర కాడ పెట్టింది, ఎడమ కంటి కాడిగా తీసింది, పొలిమేర కట్టు కడతాది దేవరమ్మ చూడు. అది కట్టువారా అది కట్టురా, భూమి తల్లి భూ తల్లి కట్టురా, చూసటోళ్ళ చూపుల కట్టురా, మంత్రకారి గుండెల కట్టురా, అల్లల్లారి గెల్లును కడతా, పులివర కదపోతే లింగాన్ని కడతా, గడిగా సేకడి మనిషిని కడతా, నేనే మాయల జ్ఞానని నా పేరే మాయల జ్ఞానని, నేనే మాయల జ్ఞానని నా పేరే మాయల జ్ఞానని. పొలివర కట్టు కట్టి దేవరమ్మ ఆడకాలు లేపింది దేవరమ్మ. అమరలోకమత్తదిరా అత్తల మారు మీదికి రమ్మ. అమరలోకము చూడు గానాలు చూడు అద్దాల మారు మీదికి వచ్చింది. కిలకిల కిల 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 కిరా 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 కిరణవుతున్నది ఆనాడు దేవరమ్మ.
సంబరం
వారి నాకు దక్కను పరాయాడదానికి దక్కనిత్తనా? ఎవరనుకుంటివి ఏమనుకుంటివి అని మాలు మీదికి తీసుకొని వచ్చింది. గిరగిర తిప్పింది అస్తమాల కట్ట. పిలగాని నెత్తిల మోపినప్పుడు
నిద్రపోయిన సందవల్ల రంపారాజు లేచి నిలుచున్నాడు.
వాళ్ళ దుడ్డులతో కూర్చోవాలి పాము.
ఇక లేచి చూస్తే అటు ఇటు చూస్తాడు. ఎవరమ్మా నువ్వు? నా భార్య రూపవతి ఎక్కడా? మీరు ఎవరు? ఎందుకు ఇక్కడికి వచ్చారు? ఎవరమ్మా మీరు?
వీడు ఏం సార్ మాట్లాడతాడు?
నాది చల్లటి ప్రదేశము, ఇక్కడ అంత ఈటు ఉన్నది. నా ఈటు ఇంకా నువ్వేమి చూసినావురా? ఇది నా రాజ్యము కాదు అంటాడు. ఇది నీ రాజ్యము కాదు, నేను ఎక్కడికి వచ్చిండు అంటాడు.
అవునా?
నువ్వు రాలే, నిన్ను నేను తీసుకొచ్చుకున్నా. ఎందుకు?
అంటే నన్ను నువ్వు ఎత్తుకొని వచ్చినవా?
అవు ఎందుకు
మిల్
ఎందుకు ఎత్తుకొ?
కావరమని చెప్తాడు.
మిల్లును బయట అంటున్నావు, నేను మొత్తం
నా భార్య రూపవతి ఎక్కడ?
కానీ పిల్లగా నిన్ను నేను లేపుకొని వచ్చిన.
లేపుకొని
అదివరకేమో మొగోళ్ళు ఆడోళ్ళని దాచుకపోయేది, ఇప్పుడు ఆడోళ్ళే మొగోళ్ళని దాచుకపోతాను.
అంటే నన్ను నన్ను లేపుకొచ్చినావా?
ఏమున్నాయా?
ఎందుకు వచ్చినావు?
కానీ పిల్లగా నిన్ను ఎందుకో తీసుకురాలి.
ఎందుకు?
నేను ఎవరిని అడిగిన, నేను ఎవరినో కాదు, నాది అమరలోకమై ఇది అద్దాల మాల, నా పేరు దేవరంబ.
నీ పేరు దేవరమ్మ అయితే నాకేంది, నువ్వు ఎవరివైతే నాకేంది?
పిల్లగా నీ మీద నా మనసు పరి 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 విధముల పరిగెట్టి నిన్ను తీసుకొని వచ్చిన నీ మీద నా మనసు నిజంగా పొందిందిరా.
నా భార్య చీ నా మీద మనసు పొందిందా? వద్దమ్మ వలది. నా భార్య రూపవతి ఎక్కడ ఉన్నదో నన్ను అక్కడ తీసుకపోయి దించి రా. వద్దమ్మా,
వారి రంపాల రాజా,
వలదమ్మా.
నీ భార్య ఆడిదే కాదా, నేను ఆడదాన్ని కాదా? నీ భార్య దగ్గర ఉన్నది ఏమిటిరా, నా దగ్గర లేనిది ఏమిటిరా రంపాల వారి?
చిట్టి
ఒక్క మాటరా, ఆడదాని కోరిక తీర్చని నువ్వొక్క మగవాని వారా.
నా.
వారి నీ భార్య ఆడదే కాదా, నేను ఆడదాన్ని కాదా?